ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మరి వీడియోలో. ఏం చెప్తుంది కాడి రేటు? ఏం చెప్తే రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ వచ్చేసి మరి బిగ్ సైజ్ కిలారి బుల్స్ మరి 1,20,000 చెప్పారు, 1,20,000. మరి పళ్ళ భాగం వస్తే మలుపులా అనేసానే మలుపులతో ఉన్నాయి, కడమలుపులో. గెలం బాబోతా కట్టింటివా? మరి ఏం బెదిరిస్తాయా? ఎవరినేమో నువ్వు? గెలమది బారాసు ఫుల్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి వ్యవసాయం కూడా మంచి పట్టు ఉందని చెప్తున్నారు, మంచి హుషారుతో వెళ్తాయని చెప్తున్నారు. ఏ ఊరండి తాత? ఏ ఊరంటివి?
చిలకలడోన.
చిలకలడోన గ్రామం, నందవరమా, మంత్రాలయ మండలం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మరి అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాం మరి. Big size, medium size Kilari bulls, medium size మరి ఈ విధంగా ఉన్నాయి. మరి 1.20నా?
20.
మరి 10 లోపలైనా, 10 పైననే?
పైన.
10 పైనే. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఇది తాత, మీ నెంబర్ చెప్పు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ శుక్రవారం సంతకి ఇది ఒక జత పాటుకు రావడం అయితే జరిగిందట. మరి ఇంకా ఏమైనా తెచ్చి ఎమ్నూరు తెస్తా అంటున్నాడు తాత అయితే. మరి ఈ ప్రస్తుతానికి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వచ్చేసి వారి నెంబరు నేను ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వచ్చేసి 95 మరి 15686482, 9515686482 నెంబర్ కాంటాక్ట్ చేసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా వారి మాటలను అయితే తెలుసుకోండి. కోత ఓయ్. మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.